Hi friends, welcome to my channel. నోటికి పుల్లగా కానీ కారంగా కానీ తినాలనిపించినప్పుడు మనకి ఎక్కువగా ఏం గుర్తొస్తుంది? పచ్చళ్ళే కదా, అందరికీ పచ్చళ్ళే గుర్తొస్తాయి. అందుకే నా స్టైల్లో మీకు దోసకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చెప్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మీడియం సైజు ఉన్న దోసకాయ, నాలుగు టమాటాలు, కారానికి సరిపడే పచ్చిమిర్చి, వేరుశనగ గుడ్లు, శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాలు, కొన్ని ఎల్లుల్లిపాయలు తీసుకుని ఉంచుకోండి. ఆ తర్వాత దోసకాయ శుభ్రంగా కడుక్కుని దాని మీద ఉన్న స్కిన్ అంతా శుభ్రంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఒకసారి అయితే కడుక్కుని అవి రెండు భాగాల కింద కోయండి. నేనైతే గింజ అయితే లోపల ఉన్న గింజలన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే లోపల గింజలు చిరు చేదు అంటారు కదా, అందుకైతే నేను మొత్తం తీసేసి ఒకసారి అయితే శుభ్రంగా కడిగేసుకుని ఈవెన్గా అన్నీ కోసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కోసుకోండి. అన్నీ అలా కోసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. అలాగే టమాటాలు కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఆ ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి ముందుగా అయితే వేరుశనగ గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసి దోరగా అయితే వేయించేసుకోండి. బాగా సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. దోరగా అయితే వేయించేసుకున్న తర్వాత అయితే శనగపప్పు ఉంది కదా, శనగపప్పు కూడా వేసేసి వేపించుకోండి. ఇవన్నీ బాగా వేగాలి. వేగిన తర్వాత వేగిన తర్వాత అయితే తర్వాత జీలకర్ర అలాగే ధనియాలు కూడా వేసుకుని బాగా అయితే రెండు నిమిషాలు అయితే వేగిపోతాయి. రెండు నిమిషాలు బాగా వేగించుకోండి. వేగిన తర్వాత చివరిగా అయితే ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి బాగా వేయించండి. ఈ వేగినవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. ప్లేట్లోకి తీయడం వల్ల గమ్ముని చల్లారిపోతాయి, అందుకే అయితే నేనైతే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి కూడా వేసి దోరగా అయితే వేయించుకోండి. పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేయించుకోండి, లేకపోతే చిట్పట్లాడినప్పుడు పేలుతాయి, జాగ్రత్తగా వేయించండి. ఇవి కూడా వేగాక నేనైతే ఆ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను చల్లారబెట్టడానికని. ప్లేట్లో తీసుకుంటే గమ్మున చల్లారితే అదే ప్యాన్లో కూడా ముందుగా కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి వేపించుకోండి. నేనైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టడం వల్ల అయితే త్వరగా అయితే వేగుతాయి దోసకాయలు. అందులో వాటర్ ఉంటుంది కదా, అది కూడా ఎగిరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటూ వేయించండి, లేకపోతే అడుగంటేస్తుంది. తర్వాత అయితే టమాటాలు కూడా వేసేస్తున్నాను. టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి వేయించుకోండి. మూత పెట్టడం వల్ల అయితే త్వరగా అయితే వేగుతాయి. నేనైతే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే వేగిపోతాయి. మూత పెట్టేసి ఉంచుకోండి, తొందరగా అయితే వేగుతాయి.
చూసారా ఎంత చక్కగా వేగినాయో, బాగా ఉడికిపోయినట్టు అయిపోయినాయి కదా. అందులోకి కొంచెం చింతపండు, నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వల్ల టేస్ట్ బాగుంటుంది. నేను సాల్ట్ అయితే వాడను, కల్లుప్పే ఎక్కువ వాడతాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల ఈ మిశ్రమం అంతా చల్లారుతుంది. తర్వాత అయితే ముందుగా మనం వేపి పెట్టుకున్నాం కదా, అవైతే మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసేయండి. ఇవి కొంచెం బరకగా ఉండేలాగా అయితే నేను మిక్సీ పడుతున్నాను చూడండి. బరకగా అయితే ఎందుకంటే మనకి అక్కడక్కడ పలుకులు తగులుతాయి కదా, అందుకని నేను కొంచెం కచ్చా బచ్చా కింద మిక్సీ పెడుతున్నాను. అలాగే దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసి ఇవి కూడా కొంచెం వాటర్ వేసి ఇవి కూడా కచ్చాబచ్చా కింద అయితేనే నేను మిక్సీ పెడుతున్నాను. అలా అయితే దోసకాయ ముక్కలు గట్రా అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగా తెలుస్తుంది మనకి. అలాగే ఒకసారి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని, అదే ప్యాన్ పెట్టుకుని అందులోకి అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. రెండు స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, కరివేపాకు వేసి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. మనం మిక్సీ జార్ పెట్టాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా వేసి ఒకసారి అంతా బాగా కలపండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. ఒక బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంలో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది. నేను ఆఫ్టర్నూన్ చేస్తాను కాబట్టి లంచ్లోకి వేడివేడిగా అన్నం వేసుకుని కొంచెం ఆ పచ్చడి వేసుకుని పచ్చడి మీద కొంచెం నెయ్యి వేసుకుని తింటాము. రోజు తినేదానికన్నా మా వాళ్ళు ఇవాళ ఎక్కువే తిన్నారు. అంత బాగుంది, పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.